కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతాలకు నీరందించేలా 20 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో గుండ్రేవుల రిజర్వాయర్ నిర్మాణానికి ప్రతిపాదన చేపట్టామని మంత్రి నిమ్మల రామనాయుడు వెల్లడించారు. గత తెలుగుదేశం హయాంలో ఈ రిజర్వాయర్ నిర్మాణానికి 2,890 కోట్లు కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వం గాలికొదిలేసిందని మండిపడ్డారు. 4,830 కోట్ల రూపాయలతో విడతల వారీగా గుండ్రేవుల రిజర్వాయర్ను పూర్తి చేస్తామని మంత్రి స్పష్టం చేశారు.
పథకం ఏదైతే ఉందో ఆ 270 కిలోమీటర్ల తుంగభద్ర ప్రవహించేటువంటి మార్గంలో కేవలం ఆర్డీఎస్ ఆనకట్ట సుంకేసులు మాత్రమే ఉంది. అందుచేతనే ఏదైతే ఈ యొక్క సుంకేసులకు ఎగువన ఈ యొక్క గుండ్రేవుల ప్రాంతంలో ఈ యొక్క రిజర్వాయర్ ని మనం నిర్మాణం చేసుకోవడం ద్వారా ఈ యొక్క రాయలసీమకు ప్రయోజనాలు ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ గుండ్రేవులకి అంకురార్పణ జరిగినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ 2,800 910 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో మరి మామూలుగానే ఒక్క రూపాయి కూడా మళ్ళీ 5 సంవత్సరాలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి లేదు. కర్నూలు వెస్ట్ ఏదైతే ఉందో అంటే 614 మిల్లీమీటర్లు మాత్రమే అత్యల్ప వర్షపాతం పడేటువంటి ప్రాంతం అధ్యక్ష. అంటే ఆలూరు, మంత్రాలయం, ఆదోని, ఎమ్మిగనూరు, ప్రత్తికొండ, కడుమూరు ఈ గుండ్రేవుల ప్రాజెక్ట్ ఏదైతే 1 by 1 మరి ఈ యొక్క 4,830 కోట్లని మరి విడతల వారీగా మరి పూర్తి చేసేటువంటి విధంగా చేసి ఈ రాయలసీమకు అందులో పర్టికులర్ గా ఈ కేసీ కెనాల్కి న్యాయం చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.